అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి హాయ్ వెల్కమ్ టు మన టీవీ నేను మిమ్మల్ని మనోజ్ సో హెచ్కే పర్మనెంట్ క్లినిక్ మీద చాలా ఎలిగేషన్స్ వచ్చాయి సో వాళ్ళు కూడా దానికి సంబంధించిన కోర్టులు కేసులు నలుగుతున్నాయి ఈ నేపథ్యంలో మనతో మాట్లాడడానికి అసలు స్టేటస్ గురించి మాట్లాడడానికి కేపిహెచ్బి ఎస్హెచ్ఓ రాజశేఖర రెడ్డి గారు మాట్లాడదాం హాయ్ సార్ యూట్యూబర్స్లో మొత్తం వీళ్ళని డిఫేమ్ చేస్తుండని చెప్పేసి వాళ్ళ మొత్తం వాళ్ళ బిజినెస్ మొత్తం పడగొట్టే ఉద్దేశంతో వీళ్ళు యూట్యూబుల్లా అని వీళ్ళని డిఫేమ్ చేస్తారు అదే విషయంలో కేసు రిజిస్టర్ చేసాము కేసు రిజిస్టర్ అయితే ఒక ఫోర్టీన్ మెంబర్స్ యూట్యూబర్స్కి నోటీస్ చేయడం జరిగింది అందులో ఒక ఆరు మందికి కూడా హైకోర్టు నుంచి వాళ్ళు ఫార్టీ వన్ థర్టీ ఫైవ్ బిఎన్ఎస్ తీసుకున్నారు దాని ప్రకారం ఇచ్చి దాని మీద ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిపోయినా షీట్ చేసాము సార్ దీనిలో క్రిమినల్ కాన్స్పరసీ ఉందనుకోవచ్చు క్రిమినల్ కాన్స్ప్రెస్ అంటే వాళ్ళని డిఫేమ్ చేయాలని చెప్పే ఉద్దేశం అయితే ఉన్నది అందరు ఏంటికంటే ఫోర్టీన్ యూట్యూబ్ ఛానల్స్ తోటి వీళ్ళ దాని మీద హెచ్కే పర్మనెంట్ మేకప్ క్లినిక్ మీద వాళ్ళ బిజినెస్ పడగొట్టాలనే ఉద్దేశం అయితే ఉన్నది మీ కింద స్థాయి అధికారులు కావచ్చు వాళ్ళు మాట్లాడుతున్నారు సో మీకు మీరు రియలైజ్ అయిన థింగ్ ఏంటి అదే మేము ఏ అయితే ఫ్యాక్ట్స్ ఉన్నాయో ఈ ఫ్యాక్స్ ఛార్జ్ షీట్ల పెట్టాము పెట్టేసి ఛార్జ్ షీట్ ఫిల్ చేశాము చేస్తున్నా అని చెప్పేసి వాళ్ళ మొత్తం వాళ్ళ బిజినెస్ మొత్తం పడగొట్టే ఉద్దేశంతో వీళ్ళు యూట్యూబ్లో అన్ని వీళ్ళని డిఫేమ్ చేస్తున్నారు అదే విషయంలో కేసు రిజిస్టర్ చేసాము కేసు రిజిస్టర్ ఒక ఒకలా ఫోర్టీన్ మెంబర్స్ యూట్యూబర్స్కి నోటీస్ చేయడం జరిగింది అందులో ఒక ఆరు మందికి కూడా హైకోర్టు నుంచి వాళ్ళు ఫార్టీ వన్ థర్టీ ఫైవ్ బిఎన్ఎస్ తీసుకున్నారు దాని ప్రకారం ఇచ్చి దాని మీద ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిపోయినా షీట్ చేసాము సార్ దీంట్లో క్రిమినల్ కాన్స్పరసీ ఉందనుకోవచ్చు క్రిమినల్ కాన్స్పరెస్ అంటే వాళ్ళని డిఫేమ్ చేయాలని చెప్పే ఉద్దేశం అయితే ఉన్నది అందరు ఏంటి ఫోర్టీన్ యూట్యూబ్ ఛానల్స్ తోటి వీళ్ళ దాని మీద హెచ్కే పర్మనెంట్ మేకప్ క్లినిక్ మీద వాళ్ళ బిజినెస్ పడగొట్టాలనే ఉద్దేశం అయితే ఉన్నది మీ కింద స్థాయి అధికారులు కావచ్చు వాళ్ళు మాట్లాడుతున్నారు సో మీకు మీరు రియలైజ్ అయ్యే థింగ్ ఏంటి అదే మేము ఏ అయితే ఫ్యాక్ట్స్ ఉన్నాయో ఈ ఫ్యాక్స్ ఛార్జ్ షీట్ల మేము పెట్టాము పెట్టేసి ఛార్జ్ షీట్ ఫిల్ చేశాం